నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా లోక్సభ ఎన్నికల కోసం చర్చ జరుగుతుంది. ప్రధానమంత్రి ఎవరైతారనే దాని మీద మరీ ముఖ్యంగా మనం రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం. చేవెళ్ళకు వచ్చినాం, చేవెళ్ళ నియోజకవర్గం తాండూరుకు వచ్చినాం. మీరు చూడొచ్చు ఇక్కడ ఎస్ఎస్ఆర్ ఏజెన్సీ అని ఉంది. మనకు suppliers of cement, steel, bricks and ఏంది శాండ్స్, స్టోన్స్ అని ఇట్లా ఉంది. మీరు చూడొచ్చు, near Olive super market, Hyderabad road, Saipur, Tandur, Vikarabad district అని ఉంది. ఇక్కడ అడుగుదాం మరి మనం. ఇక్కడ సిమెంట్ కూడా ఉంది. అన్న తెలుగు ఆత ఏక్ మినిట్ అడుగుదాం, అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే. నమస్తే అన్న. ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, ఏమనుకుంటున్నారు మరి? రంజిత్ రెడ్డి, కొండా విశ్వేశ్వర్ రెడ్డి, కాసాని జ్ఞానేశ్వర్ ముగ్గురు ఉన్నారు కదా, ఈ ముగ్గురులో ఎవరు బెస్ట్ క్యాండిడేట్ అనుకుంటున్నారు ఇక్కడ తాండూరులో?
చూడన్నా, క్యాండిడేట్ల గురించి అయితే మాకు తెలియదు. ఓటు ఎవరికి చేయాలనుకున్నా మా హక్కు ఉన్నది. ఆడ పోయిన తర్వాత మా నెత్తిలో ఏం ఆలోచన వస్తుందో మాకు తెలియదు.
ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడైనా ఆలోచన అంతే ఉన్నది, అప్పుడైతే ఆలోచన అంతే ఉన్నది. మేము బీజేపీకైనా వేయగలుగుతాము ఓటు, కాంగ్రెస్కైనా వేయగలుగుతాము, మన kcr కైనా వేయగలుగుతాము.
అన్న మీరు చెప్తారా ఎట్లా? తెలుగు నాయత బీహారీ. రైట్ రైట్, రండి చూద్దాం, ఇట్లా ఇంకా అడుగుదాం. సరే అన్న ఇట్లా అడుగుదాం. అన్న నమస్తే. రైట్, ఇంకా రోడ్డు దాటి అడుగుదామండి, చూద్దాం. కట్ చేసినావా? చూద్దామండి. ఇక్కడ ఒక ట్రక్ ఉంది అన్న, ఇక్కడ అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే. అన్న ఇక్కడ లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి.
అవునా,
ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి, రంజిత్ రెడ్డి, కాసాని జ్ఞానేశ్వరరావు ఇక్కడ చేవెళ్ళ ఎంపీ పార్లమెంట్ సెగ్మెంట్లో పోటీ చేస్తారు అన్న. ఈ ముగ్గురులో ఎవరు బెస్ట్ క్యాండిడేట్ అని మీరు అనుకుంటున్నారు?
నేనైతే కొండేశ్వరుడు అనుకుంటున్నాను. కొండేశ్వరుడు అంటే వ్యక్తిగతంగా మంచి వ్యక్తి, ఆయన పనిచేసే మనిషి, మా డిస్టిక్ మనిషి. రంజిత్ రెడ్డి ఎక్కడికి వచ్చి ఇక్కడ వచ్చి ఓ ఆ అంటే నడవది. మా మనిషి కొండేశ్వరుడు. ఆయన ఓ తాత కూడా ముత్తాతల వాళ్ళు మినిస్టర్గా పనిచేశారు. మా ఏరియా మంత్రులు వాళ్ళు ఉంటే మాకు మంచిగా ఉంటుంది. మాకు నా పేరు షాబుద్దీన్ అన్న, షేక్ షాబుద్దీన్.
మీ పేరేం పేరన్న? షేక్ షాబుద్దీన్.
షాబుద్దీన్, నాది మండల్ బషీరాబాద్ మండల్, నాది ఎగ్మై. నేను తాడలో చేసుకొని బతుకుతా సార్. ఈ ట్రక్ ముస్లిం, బిల్కుల్ ముస్లిం.
మీరు ముస్లిం?
బీజేపీకి
అట్లేం లేకుండా సార్. ఎందుకు వ్యతిరేకం ఉంటుంది? మాకు హక్కు లేదా భారతదేశంలో? మేము కూడా భారతీయులమే. వాళ్ళు 10 సంవత్సరాలు చేస్తున్నారు, మాకు ఏమైనా ఇబ్బంది పెట్టిందా? ఏ స్కీమ్ ఇచ్చినా కూడా ప్రతి మనుషులకు ఇస్తాం. ఎందుకు ఇస్తున్నారు? ముస్లింకి ఇస్తున్నారు. మేము కూడా అనుభవిస్తున్నాం. మాకు 2000 వస్తాయి, మా modi వి గ్యాస్ వస్తుంది, బియ్యం వేస్తున్నాడు ఉద్దేరా, బగారు పైసలు బియ్యం అన్ని ఇస్తున్నాడు. ఆయన కూడా ఆయన అన్ని పైసలు ఏదో వచ్చినా కూడా మేము అన్ని ఉపయోగించుకుంటున్నాం.
ఏంది ఇది? ఏం బండి?
ఇది నాది బొలెరో పికప్ అనే ట్రక్ సార్. రాళ్ళు గీళ్ళు కొట్టుకొని బతుకుతాను.
ఏంటిది?
బొలెరో పికప్ ఇది.
ఏం
ట్రాన్స్పోర్టింగ్ ఇదే. లోకల్ ఏమైనా ఉంటే రాళ్ళు అవి ఇవి బియ్యము జొన్నలు ఇట్లా ఏమైనా ఉంటే లోకల్ ట్రాన్స్పోర్టింగ్.
రాళ్ళు వేసుకుంటా. ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతాయి?
ఇది నేను 3 సంవత్సరాలు నడిపిస్తాను. 3 సంవత్సరాల నుంచి నడిపిస్తాను.
3 సంవత్సరాల నుంచి. కానీ నువ్వు ఇంత డేర్గా మాట చెప్తున్నావు.
లేదు డేరుగా ఏం సార్, మా దేశం ఇది, ఇది మా భారతీయులము. మేము హిందూ ముస్లిం అయినా కూడా భారతదేశంలో ఉన్నాము. మాకు ఎప్పుడు ఏ పార్టీ ఇబ్బంది పెట్టలే. 10 years BJP ఉన్నది. మాకేమన్నా తురుకోళ్ళకి ఏమన్నా చేసిందా? ఏడన్నా టార్చర్ పెట్టిందా?
మీకు ఎంఐఎం ఆయన
ఎంఐఎం తోటి మాకు అవసరమే లేదు. ఎంఐఎం అవసరం లేదు సార్ మాకు. ఎంఐఎం దాని దగ్గర ఉంది. ఆయన తిట్టి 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 ఇడికి తెచ్చి మాకు అందరికీ ముప్పు పెట్టిండు. ఆయన తిట్టకుంటే దేనికి కాకనే ఉండే అంతే అవసరం.
అంతే. అంటే మీకేం న్యాయం చేయలేదా?
రాముడికి లక్ష్మణ్ మాకు ఏం న్యాయం చేయలేదు. మాకు చేసింది ఇంతకుముందు కాంగ్రెస్లో ఉండడం, ఆడ మాకు అందరూ ఇల్లు ఇప్పిస్తామంటే గవర్నమెంట్లో అది మాకు ఇల్లు లేదు సార్. వ్యక్తిగతంగా వాళ్ళు ఇప్పకపోయారు, ఏం లేదు. కొండేశ్వరరెడ్డి మంచోడు కాబట్టి నేను కొండ దాంట్లో వెళ్ళిపోయినాను సార్. ఆయనకు లైక్
కాదు, ఇప్పుడు రంజిత్ రెడ్డి సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు ఇక్కడ.
అవును.
వాళ్ళదే అధికారంలో ఉంది.
మా 5 ఏళ్ల తర్వాత నేను మొన్న చూసిన సార్ ఆయనకు. 5 సంవత్సరాల తర్వాత మొన్న చూసిన రంజిత్ రెడ్డి.
రంజిత్ రెడ్డి
అవును, నేను ముంగల చెప్పమని చెప్తా.
అంటే ఎప్పుడు రాలేదు ఇక్కడికి.
ఎప్పుడు రాలే, నేను రాలేదంటారు. ఎలక్షన్ తర్వాత మళ్ళీ మొన్న ఎలక్షన్ తర్వాత వచ్చాడు. రోహిత్ రెడ్డి గెలిపాక వచ్చాడు.
అప్పుడు దండం పెట్టుకుంటూ వచ్చిండు అంతే.
రోహిత్ రెడ్డి వా ఇతను వా అతను వా అంతే వా.
Konda Vishweshwar Reddy ఉంటాడా మరి?
కొందరు 99 కాదు సార్, 200% గెలుస్తారు సార్.
విశ్వేశ్వరరెడ్డి
వ్యక్తిగతంగా మంచోడు సార్. నేను రియల్ లైఫ్ చెప్తాను, రియల్ చెప్తాను. వ్యక్తిగతంగా మంచోడు, మంచోడు, మంచి వ్యక్తి.
వ్యక్తిగతంగా మంచోడు
ఎవరైనా కూడా మాట్లాడతాడు. వాళ్ళ ఇంటికి పోయినా ఒకసారి వాళ్ళ భార్య కూడా పిలిచి చాయ్ తాగా అడిగింది మాకు.
మాట్లాడతాడు.
మంచి మనిషి. నేను రియల్గా పోయినా. నేను బషాద్ మండలికి వెళ్ళి ఇద్దరు ముగ్గురం పోయినా. మరి వేరే పని ఉంటే మాటలు ఏది పార్టీ ఉండు షాపు బాబు, ఆ పార్టీ ఈ పార్టీ కాదు, మాకు మీ ఏం అవసరం ఉన్నది మాకు చిన్న
మీకు పువ్వు గుర్తుతో సంబంధం ఏం లేదంటావు ఇప్పుడు నరేంద్ర modi కదా
ఏ పువ్వు మాకు సంబంధం ఉన్నదని వచ్చినాం కదా.
అంతే.
మరి పువ్వు గుర్తే మా గుర్తు.
సూపర్.
పువ్వులో గుర్తు పోయినాం, అన్ని గుర్తులు పోయినాం. ఇప్పుడు లాస్ట్లో పువ్వులో పోయినాం. పువ్వు మేలు చేస్తుందని పోయినాం. మాకు మేలు చేస్తుందని నాకు నమ్మకం ఉంది, బిల్కుల్ ఉంది సార్.
నమ్మకం ఉంది పక్కా.
నేను నమాజ్ కోతా ఆయన కాడికి, నేను దేవుని ప్రార్థన చేస్తా. నేను బీజేపీ కాదు, ఏసుడు కాదు, ఏపిస్తా కూడా.
మీ దేవుణ్ణి అందరూ మొక్కుతాం. ఇప్పుడు నా మసీదు కనిపిస్తే
అందరి దేవుడు ఒకటే సార్. राम एक ही है, रहीम एक ही, अल्लाह ईश्वर एक है साहब. अपन नामा लगा लिए सो कुछ बोल के फायदा नहीं है. सब अपन सब हम एक ही तांडर में इतने सालों से क्या हमारे को मार रहे हो लोग, तो टार्चर दे रहे, कुछ भी नहीं ना सर.
అవును
मेरा काम, मैं भी हिंदू भाई के पास काम करता हूँ, मेरे को किराया देता है गाड़ी का, उन मुसलमान बोल के नहीं बोलता ऐसा, और मेरे को भरोसा करता.
అవును. <laughs> ఓకే.
शाबादीन भाई तुम बड़े आदमी है, माल उतार के पैसा लाओ, नहीं 2-2 3-3 लाख लाता हूँ मैं इसको, दूसरे को नहीं भेजता हूँ. उसके पास एक नरसिंह का ड्राइवर है, उन जरा पीता को दो शाबादीन వాడు మంచివాడు రాదరా భాయ్, నీ మాట మనిషి పోయి తీసుకురాబోతా.
वो तो हमारे को इंटरेस्ट है हमारे खाने का। मैं मारवाड़ी के पास चलाता हूँ गाड़ी, अच्छे लोग हैं मारवाड़ी हमारे तांडूर के, उनके पास मैं गाड़ी चलाता हूँ।
కాదు.
मारवाड़ी के पास मैं कुछ तो पैसा नहीं था, मेरे को भी आते ना, अरे शाहबुद्दीन मंचोड़ भाई लेकर आते बोल के। हम मारवाड़ी के पास काम करता हूँ, हर मारवाड़ी अच्छे हैं हमारे पास तांडूर में, उनके भी पत्थर की तरह मारता हूँ, मेरे को भरोसा करते सब।
కాదు, ఇప్పుడు వైసాబ్ నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉంటావు?
నేను ఇప్పుడు 47 48 ఉంటా సార్.
అంటే బీజేపీ పార్టీ అంటేనే హిందువులకు ముస్లింలకు గొడవలు పెడుతుంది అని చెప్పి.
లేవన్నీ మాటలు సార్, ఎవడో కూడా చేసి అందరికీ పార్టీకి బదలాం చేస్తాడు. కానీ బీజేపీ అటువంటి పార్టీ కానే కాదు. అటువంటి పార్టీ ఉంటే ఓ 10 సంవత్సరాలు కొట్టుకొని సావాలి. వాళ్ళు కరెక్ట్ లేదు సార్. మీకు కూడా, మీరు కూడా మీడియా మాకంటే ఎక్కువ మీడియాకి తెలుసు కదా, మీరు మీ దగ్గర ఉంటుంటారు.
అంటే నరేంద్ర modi పక్కే 10 సంవత్సరాలు
ప్రధానమంత్రి సూపర్ మనిషి, మళ్ళీ అతనే గెలుస్తాడు, మళ్ళీ తురుకోళ్ళకు ముంగాల మేలు చేస్తాడు. 5% కాదు 10% ఇస్తాడని నాకు నమ్మకం ఉంది సార్.
ఈసారి మీకు న్యాయం చేస్తాడు పక్కా.
ఇప్పుడు అన్నీ అయిపోయింది. ఇప్పుడు ముస్లింలకు వాళ్ళకు గవర్నమెంట్లకు తీసుకోవడం ప్లాన్ ఉండడం ఎప్పుడు ఆయనకి ఎప్పుడు ఉండాలి పార్టీ, ఎప్పుడు కాంగ్రెస్ లాగా ఎప్పుడు పనిచేయాలి. 17 years ఈ అప్పు ఉండే కదా, 70 సంవత్సరాలు కాంగ్రెస్ ఉండే, ఎలా గొంగడేసిన తాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా పార్టీ వచ్చింది, విజయ్ పార్టీ వచ్చింది. 10 సంవత్సరాల నుంచి మేము ఏదో అంత ఎంత ఉదయపూర్వకంగా చెప్తున్నా, మాకు అన్నీ ఎన్నో వస్తాయి సార్ పార్టీ. నేను రియల్లీ చెప్తున్నా, మరి రియల్లీ ఇవ్వరు సార్.
కాదు, రాహుల్ గాంధీ కూడా కష్టపడతాడు, పాదయాత్ర చేస్తాడు, జోడో యాత్ర
కష్టపడుతున్నాడు అంటే అతని పని అతను చేస్తున్నాడు కదా సార్. ఇక రావాలని ఎవరో వేరే ఇట్లనే ఎవరైనా వాళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం చేసుకుంటారు అంతే.
అంతే.
ఆయన గెలవాలి కావాలి అని చేసుకుంటాడు, కానీ గెలిచేది మాత్రం జరా లే కాదు.
రంజిత్ రెడ్డి కాంగ్రెస్.
కొండేశ్వరరెడ్డి రంజిత్ రెడ్డి కోట్లు లేరు సార్, మస్తు పని చేసిన అప్ప పోయిండు, కోట్లు లేరు. ముంగలు చెప్పమని చెప్తా నేను. కొండేశ్వరరెడ్డి అంటే వ్యక్తిగతంగా మంచోడు, 15 కాదు 20 పడతాయి. ఆయన మంచోడు, పార్టీ పరంగా కాదు, ఆయన మంచివన్నీ చేస్తారు. ఎక్కువ మట్టుకు ఈసారి 90% ముస్లిం కూడా జర ఒక 15% లాగా బీజేపీ మొగ్గు చూపుతున్నారు.
ఈ రంజిత్ రెడ్డి ఎప్పటికి మీ మీ అక్కడ మీ
నేను చూడలేదు సార్, నేను 5 సంవత్సరాల కింద చూసిన, మళ్ళీ చూసిన, ఇప్పుడు చూసిన మొన్న, మళ్ళీ చూడలేదు.
మొత్తానికి మీ సెంట్రల్లో నరేంద్ర modi ఉండాలా, ఇక్కడ చేవెళ్ళ కొండ అండ
మాకు కొండ ఉండాలి, కొండ ఉంటేనే మాకేమైనా అండ, లేకుంటే మళ్ళీ ఇక మేము సంకనాకడితే సార్, ఇక అదే అమలు చేయలేను పోవాలి. ఇక కొండ గెలుస్తాడని 90% అంటున్నా.
అంతే
నేను టోపీ పెట్టుకున్నా, నేను ఎప్పుడైనా నమాజ్కు వచ్చినా మీ దగ్గర చెప్తున్నా, కొండనే గెలుస్తాడు.
అంతే.
నేను ఆయన పూర్తిగా నేను చెప్తున్నా, ఐతం రాబాయ్ ఏతం రాబాయ్, అటు ఆడొచ్చినా ఏం చూడు, ఏడొచ్చినా చూడు, ఇది మేలు పార్టీ, ఈ పార్టీలో ఇలువ ఉంటుంది, మంచిగా ఉంటుంది, గొడవలు ఉంటే కూడా ఎంత ఇబ్బంది లేకుండా బీజేపీలో ఏం గొడవలు ఏం లేకుంటాయి, ఇబ్బంది లేకుంటుంది.
బీజేపీలో
మాకు ఒక పోలీస్ లాగా ఈ పోస్టులో ఉంటాయి, ఈ పదవి దీని బీజేపీలో ఉంటాయి పోలీసుల లాగా.
కదా మీరు కొండ కొండ అంటారు, కొండ ఏం చేసిండన్న మీకోసం? మీ చేవెళ్ళకి ఏం చేసిండు?
కొండ ఏం చేసిండు అన్న, కొండ ఇంతకుముందు చేసిండు, టీఆర్ఎస్ పార్టీలో కూడా మంచి పని చేసిండు, ఏదో చేసిండు.
ఏం చేసిండు?
ఏమైనా పోయినా కూడా దానికి దీనికి ఏమైనా ఫోన్ లేదు ఫోన్ చేసి చెప్పిండు, చేపించిండు. కొండ వ్యక్తిగతంగా మంచోడు, కొండ ఇట్లా వచ్చి ముఖం చూపెట్టాడు కాడు. మరి అప్పలాక 5 ఏళ్ళ కాదు వస్తే నేను పోతే ఇంటికి పోతే మాట్లాడతాడు కొండ ఈశ్వరరెడ్డి. వ్యక్తిగతంగా మంచోడు, మంచోడు కాబట్టే ఈరోజు బీజేపీ అంటున్నాడు తండ్రులా, లేకుంటే అనపోరు మంది. రంజిత్ రెడ్డి గారు రన్నింగ్లో మంచిగా అనకుండా మళ్ళీ వితౌట్ రన్నింగ్ ఎందుకు అంటారు సార్?
ఇప్పుడు Revanth రెడ్డి అంటుండు 6 గ్యారంటీలు అమలు కావాలంటే,
యా గ్యారెంటీలా మనవా నేను 2 లక్షలు అయితే 50 అయితే అన్ని అది గొంగడేసినట్లు సంకనాకే యావి లేవు.
6 గ్యారంటీలు అమలు కావాలంటే రంజిత్ రెడ్డి గెలవాలి, కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి రావాలి, రాహుల్ గాంధీ PM అయితేనే 6 గ్యారంటీలు వస్తాయి అంటుండు. మరి మీకు 6 గ్యారంటీలు అవసరం లేదా?
పిఎం ఎప్పుడు కావాలి, ఎప్పుడు గ్యారెంటీ రావాలి? అది ఇది తాండూరు ఎమ్మెల్యే నా సీఎం అయితే సీఎం అయితే ఆయనతో అవుతుందా? మొత్తం రావాలి. 6 గంటలు 6 గంటలు లేకుండా మళ్ళీ ఈ గ్యారెంటీలు బాగున్నాయి కదా modi వి, అయినా కాడికి అలా మాకు కడుతున్నాయి కదా. నీకు ఎవరేమన్నా నీకు 2 లక్షలు ఏమన్నా అడిగినామా?
ఇప్పుడు Revanth
అవి ఇవి అడిగింటిమా? నీవే చేసి బస్సులు పెడితే ఓ లొల్లు పెడితే బస్సులో ఉన్నది మంది కొడుకొని వస్తున్నారు ఆడలు, ఇంట్లో మాట వింటలేరు.
ఎట్లుంది బస్సు? కాదన్న, బస్సు ఫ్రీ ఉంది, ఆడవాళ్ళు అందరూ మాకేస్తారంటారు.
అవన్నా బస్సు ఫ్రీ పెడితే ఏమా వేసుకోండి మళ్ళీ మీరే మళ్ళీ ఎట్లేస్తారు? ఓకేనే.
ఇప్పుడు బస్సు ఫ్రీ ఇచ్చినందుకు లేడీస్ ఓటేయరా కాంగ్రెస్కి?
అవు అరే ఏం వేస్తానన్నా ఉంటే అయితే ఉంటే లేచి లేచి మళ్ళీ మళ్ళీ ఊరుకోతున్నాయి, వంట చేస్తున్నాయి పోతున్నాయి, వంట చేస్తున్నాయి ఊరుకోతున్నాయి. ఆడలు అందరూ ఇంటలేరు ఎవరి మాట. ఆ బస్సులు ఫ్రీ పెట్టినందుకు చుట్టాలు తక్కువతాం, ఆ చుట్టాలు తక్కువతాం, 5-6 మంది కలుస్తున్నారు పోతున్నారు, 5-6 మంది కలుస్తున్నారు పోతున్నారు, ఇంకేముంటది ఇక మాదిగా. అట్లేం లేదు, బస్సులు ఫ్రీ చేసింది మంచిగా లేదు అంటలేను నేను, కానీ ఇంతగానం కూడా చేసి ఉట్టిగానే పబ్లిక్ అలవాటు వేసి గవర్నమెంట్కి లాస్ చేసి మంచితనం కాదు. ఏది చేయాలో అది చేస్తేనే మంచిగా ఉంటుంది. మందికి పేదలకు అనుభవం వచ్చేట్లాగా ఏమన్నా ఉపయోగం వచ్చేట్లాగా చేయాలి. అది ఫ్రీ పెట్టి ఇది ఫ్రీ పెడితే ఈరోజు లేబర్ దొరుకుతలేడు. దునియా పైసలు లేబర్ ఒక పని చేయండి నా చేసిన పనికి లేబర్ కావాలంటే 1000 రూపాయలు కూలీ వెళ్ళవానికి అక్కడ కూలీ దొరికే పరిస్థితి లేరు ఇప్పుడు మంది.
కాదన్న, మీరు ముస్లిం అయి ఉండి కూడా పువ్వు గుర్తు కోటేస్తా అంటారు,
పువ్వు గుర్తే ఏం పువ్వు గుర్తు ఎందుకు వేయాలి సార్ మేము? మీరు ఎట్లా మాట్లాడతారు? పువ్వు గుర్తు మాది కదా.
మరి అట్లా అంటారు కదన్న బయట ప్రపంచం.
అరే మంది అనుకోక ఎందుకు ఎవరంటారు అంటారు కొంతమంది చదువుకున్న అంటారు పువ్వు గుర్తు మాది కదా, మేము భారతదేశంలో కామా, మేము భారత ముస్లింలం కామా, మేము ఏదో దేశంలో ఉన్నాం, మా దేశమే కదా ఇది కూడా. మేము భారతదేశంలో పుట్టినాము, మా దేశంలో మేమున్న తర్వాత మా దేశం మాట్లాడకుంటే భారతీయ జనతా పార్టీ ఉన్నది కదా పేరు, ఏదో బీజేపీ
ఇక్కడ ఉన్న వాళ్ళు అందరికీ వర్తిస్తుంది దేశం. మరి ఇప్పుడు కాదు, చాలా మంది వేరే వాళ్ళు అయితే అసద్ భాయ్ మాటినారా మీరు?
అసలు పోయి మధ్య మేమైతే వినము, ఎందుకు వినాలి సార్, ఏం చేసినా వినాలి?
అసద్ భాయ్ ఏమంటుండు, బీజేపీకి మా ముస్లిమాన్ ఎవరు ఓటేయ్యరు అంటుండు.
ఏమైంది అతని మాటలు, అతను వేయడేమో కానీ మేమైతే ఇస్తాం.
ముస్లిం అసద్ భాయ్ గీత గీస్తా గీత దాటరట.
అంటే ఏం గీతాలు గీతాలు అన్నీ పోయినాయి ఇప్పుడు, గీతాలు పోయినాయి ఇప్పుడు, వాడుకొచ్చింది వాడకలకి అన్నీ అవుతున్నాయి ఇప్పుడు. గీతాలు గీతాలు లేవు ఇప్పుడు, గీతాలు ఉండే వాడుకొచ్చింది ఇప్పుడు, వాడకలకి నీళ్ళు ఆగుతాయి, ఆపితే కూడా ఆగాయి, కొంచెం ఆగుతాయి, మళ్ళీ మిందుకెళ్ళిపోతాయి, మళ్ళీ వెళ్ళిపోతుంది. అట్లా ఏమీ లేకుంటాయి. అతను చెప్తే కూడా కాంగ్రెస్కి వెళ్ళారు ఈసారి. కాంగ్రెస్ కూడా అట్లాంటి మన టీఆర్ఎస్ వాళ్ళు చేసిండు కదా, మళ్ళీ ఏడేసి టీఆర్ఎస్ పబ్లిక్ అతను మాట విన్నారా? ముస్లిమ్స్ టీఆర్ఎస్కి వేసిండు కదా, టీఆర్ఎస్కి వేయలేరు కదా, కాంగ్రెస్కి వేసిండు కదా. మళ్ళీ ఇది ఎట్లా అతని మాట ఏంటంటే మళ్ళీ అతని మాట కాండేమే కదా, మళ్ళీ గీయ ఉంటుంది ఇక.
నేను ముస్లింల కోసం ప్రాణమైన ఇస్తా, ముస్లింలందరూ నా మాట వినాలి అంటుండు.
నాకైతే ఎవరికి ప్రాణం ఇచ్చాడు నేను చూడలేదు సార్, నేను చూడలేదు. నేను ప్రాణం అయితే అంటే ఇక నేనే ప్రాణం ఇస్తాను, నేను చచ్చిపోతాను ఏమో అన్నీ అంటాడు బాయ్, ఏం చేయలేదన్న, మాకేం లేదు, ఆయనకు మా కాన్స్టిట్యూషన్ కాదు, ఆయనతో మాకు అవసరం లేదు.
అసద్ భాయ్ అంటుండు, అసద్ భాయ్.
మా కాన్స్టిట్యూషన్ మా ఎమ్మెల్యే, మా చైర్మన్, మా కొండ, మా ఎంపీ వాటి టీం ఉంటుంది. కానీ మా అదర్ స్టేట్ ఆయన మా ఎంపీ కూడా కాదు, ఆయనతో మాట్లాడిన నాకు అనవసరం, నాకు ఇంట్రెస్టింగ్ కూడా లేదు ఆయనతో మాట్లాడేది. నేను ఇప్పుడు రక్ష రన్నింగ్ అంటే నాకు Konda Vishweshwar Reddy MP అంటే మా పార్లమెంటు, ఎమ్మెల్యే అంటే మా పార్లమెంటు, ఇట్లా ఉంటుంది. కాబట్టి వాళ్ళ గురించి మనం చెప్పగలుగుతా. కానీ నేను ఆయన గురించి నేను మాట్లాడి నేను నాది ఎమిషన్ కలవదు.
సరే, మరి కాసాని జ్ఞానేశ్వర్ ఉన్నాడు కదా మరి ఆయన.
ఓ అప్పది చెప్పగా అప్ప జీరో డిపాజిట్ రాదు. నువ్వు కాసాని కారణం చెప్పాలా చెప్పక నువ్వు ఊకేనే పని టికెట్ నీ వాళ్ళ నీళ్ళ అంటే అతనికి ఇచ్చిండ్రు. అట్లేం లేకుంటుంది. మా అన్న గెలుస్తాడు, మనసు పూర్తిగా చెప్తున్నా. అట్లేం లేదు, అన్న మంచోడు, మంచోడు కాబట్టి మేము కూడా పనిచేస్తున్నాము, చెప్తున్నాం కూడా. ఏమైనా ఉంటే అన్నతో కొట్లాడి చేసుకోవచ్చు. నాకు ఇల్లు లేదు సార్, నేను 90 నుంచి తాండూరులో ఉంటా, నాకు ఇల్లు లేదు, ఇంకో చేసుకోవచ్చు కూడా. నేను బీదోని, ఇది నడిపించి బతుకుతాను నేను వ్యక్తిగతంగా చెప్తున్నాను. నేను నాకు ఏం అన్న దగ్గర పోతే చెప్పిండ్రు అన్న బీజేపీకి వేయలే తమ్మి ఈసారి సైపి ఏమైనా ఇల్లు గిల్లు ఇప్పిస్తామన్నారు. నాకు ఎంక్వైరీ చేసే ఇవ్వాలి, నాకు అనవసరం పోతే ఇల్లు గిల్లు.
అమ్మ నాన్న పేరు ఏం పేరన్నా?
మా నాయన మొన్న నాన్న కర్ణాస్ లాలా అహ్మద్, ఆయన చనిపోయింది సార్ 1 year అయ్యి. మా అమ్మ అబ్దుల్ బీ సార్, అబ్దుల్ బీ.
అబ్దుల్. ఇప్పుడు మీ అన్నదమ్ములు ఉంటారు ఇంకా?
మా తమ్ముడు ఉంటాడు సార్, అక్బర్ అని ఉంటాడు. ఇబ్బంది లేదు,
ఇప్పుడు మీరు చెప్తే ఎంతమంది ఉంటారు అన్న? మీరు ఒక్కరే ఉన్నారేమో పువ్వుకు. మేమైతే
చాలా మంది ఉన్నారు పోకు, అట్లేం లేదు.
ఆ?
నేను ఒక్కని అనుకోకండి, నేను ఒక్కని ఉంటే 100 మంది తీసుకొస్తా, ఇంకోటి ఇంకో 100 మంది తీసుకొస్తాడు. నేను ఒక్కనే కాదు, ఒక్కనే చాలా భారీ ఉండాలి. నేను లొల్లి చేస్తే 10 మంది రావాలంట. నేను ఒక్కని ఇంకోటి చేస్తే ఓడు 5 మంది వస్తాడు. ఇట్లా 100 మంది జమ చేస్తాను శాతం కాడికి. అది అట్లా అట్లేం లేదు. నేను ఒక్కని ఉండాలని పార్టీ రాదు అని లేదు. నేను ఒక్కలే, నా పార్టీ గెలిచేదే బీజేపీ పార్టీ.
మొత్తానికి సెంట్రల్లో నరేంద్ర modi ఉండాలి.
సెంట్రల్ నరేంద్ర modi తెస్తాడు. నేను ఏమంటున్నా మళ్ళీ ఒకటి మాట మంచిది చెప్పేటి మాట, లాస్ట్ మాట చెప్తున్నా. బీజేపీ ఈసారి గెలిస్తే తుర్కోలకు మేలు చేయకపోతే నా పేరు షాబుద్దీన్ కాదు.
ఆ?
5% ఉంది కదా, 10% చేస్తాడు మాకు రిజర్వేషన్.
ఆ.
నాకు నమ్మకం ఉంది, నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది. Right, thank you.
Right.